హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఏంటి గెలనుకున్నా చిన్నపిల్లలకి సూపర్గా ఉంటాయండి. ఎంత ఎలా ఆడుకోవచ్చు అంటే అంత రకంగా ఆడుకోవచ్చు, ఫుల్గా ఆడుకోవచ్చు. నా చిన్నప్పుడు అయితే ఇలాంటి ఆడుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. చిన్న పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా ఉంటది. దీని ఎంఆర్పి రేట్ ఎంత ఉందో చూపిస్తాను చూడండి. ఫ్లిప్కార్ట్ లో పంతొమ్మిది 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 వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నది, నాలుగు వందల డెబ్బై రూపాయలు అండి. సో అది మన రేటు. నా రేట్ ఎంత చెప్పే ముందు వీడియో ఫుల్ గా చూడండి. మన brand name Vizag wholesale bedsheets అండి. మనకి ఎక్కడ కూడా బ్రాంచెస్ లేవు. తాచేపల్లిలో ఆశీర్వాద కళ్యాణ మండపం దగ్గర ఒక బ్రాంచ్ ఉంటుందండి. అలాగే గాజువాక పంతులు గారి దగ్గర ఒక షాప్ ఉంటుందండి. అలాగే విజయవాడలో ఈ నెల ఎండింగ్ లో విజయవాడలో కూడా ఒక కొత్త షాప్ ఓపెన్ చేస్తున్నారు. అలాగే మన నేమ్ పెడుతూ చాలా మంది ఫేక్ పర్సన్ చాలా స్టాల్ దగ్గర చాలా ఫేక్ గా అమ్ముతున్నారు. వాళ్ళది మాది ఒకటని కూడా పెడుతున్నారు. వాళ్ళ మీద కేసు కూడా పెడుతున్నారు. ఆయన కూడా కొత్త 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 వాళ్ళు మన బిజినెస్ నాశనం చేయడానికి చాలా మంది ఫోన్ కొడుతున్నారు. సో మీరు కొనే ముందు మాత్రం మన బ్రాండ్ నేమ్ క్లాత్ చూడండి. క్లాత్ మన అంత క్వాలిటీ వస్తే బ్రహ్మన్నే కొనండి. నేనే యాక్సెప్ట్ చేస్తున్నా. మన క్వాలిటీ వస్తే ఎంత మంది దగ్గర కొనండి. కాకపోతే మన దగ్గర క్వాలిటీ ఎవరు ఇవ్వడం లేదు. సో కాబట్టి చూసారు కదా, ఆన్లైన్ లో కూడా నాలుగు వందల డెబ్బై రూపాయలు అమ్మింది. జస్ట్ మన దగ్గర నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నాను. అంతేకాకుండా మన యూట్యూబ్ లింక్ ను ఫాలో అయ్యి, మన ఇన్స్టాగ్రామ్ లింక్ లో యూట్యూబ్ లింక్ ఉంటుందండి. యూట్యూబ్ లింక్ ని ఫాలో అయ్యి మన మన ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయితే ఫోర్ బ్యాటరీస్ కూడా ఫ్రీ ఇస్తున్నా. నూట నాలుగు వందల డెబ్బై రూపాయలు అమ్మిందే కాకుండా నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చిందే కాకుండా నో నాలుగు బ్యాటరీలు కూడా ఫ్రీగా ఇస్తున్నా. కానీ యూట్యూబ్ లింక్ వచ్చి ఫేక్ ఫేక్ పడుతుంది. లాస్ట్ కి యూట్యూబ్ లో కూడా ఫేక్ పర్సన్స్ ఉన్నారు. సో మన లింక్ వచ్చి ఇన్స్టాగ్రామ్ బయోలో ఉంటుందండి. నాలుగు బ్యాటరీ దాని లింక్ ని ఫాలో చేస్తే మాత్రం నాలుగు బ్యాటరీ కూడా ఇచ్చేస్తున్నాం. మొత్తం మీదకి నూట తొమ్మిది రూపాయలు గన్, నాలుగు బ్యాటరీలు. Vizag wholesale bedsheets వాళ్ళు ఫాలో అయిన పర్సన్స్ మాత్రమే, వేరే పర్సన్స్ ఎవరు కూడా ఇవ్వడం లేదండి. ఇంకెందుకు లేటు, మన వైజాగ్ గాజువాక పంతులు గారి దగ్గరకు వచ్చేయండి. అలాగే రేపటి నుంచి తరచుగా ఆశీర్వాద స్టాక్ కూడా ఉంటుంది. ఇంకెందుకు లేటు, మన గ్రూప్ ని ఫాలో అయిపోయి వచ్చేయండి ఫ్రెండ్స్. Thank you.